మీ అబ్బాయి వెళ్తాడు బిగ్ బాస్ లోకి మీ బిగ్ బాస్ లో అమ్మను మరి వెళ్ళిన వెంటనే రెండు వారాలు మొత్తం టీవీ మొత్తం బట్టలు ఉతుకుతూనే కనిపించాడు కదా బాధ అనిపించింది కానీ అది ఉంటది కదా గేమ్ ఉంటది కదా గేమ్ ఆ ఫస్ట్ రోజు చూసినా కదా నాగార్జున గారి ముందు మీ రాము ఇలా నిల్చినప్పుడు మీకు ఏమనిపించింది అమ్మా నీవే అని నాకు అర్థం లేదు కదా బిడ్డా బిడ్డ చూసుకుంటా చీర చూస్తా చీరలు అయిపోయినాక దేవరా మీ అబ్బాయి వెళ్తాడు బిగ్ బాస్ లోకి మీ బిగ్ బాస్ లో మా అబ్బాయి ఉంటాడని మీరు ఎప్పుడైనా అనుకున్నా అనుకోలేదు నాన్న ఎప్పుడు అనుకోలే కానీ ఆ దేవుడు అనేది ఆయన మీ కూచున్నాడు దేవుడు అనేది ఇచ్చిండు సార్ పిలిచిండు నాగార్జున సార్ విల్చిండు బిగ్ బాస్ టీమ్ బిగ్ బాస్ టీం పిలిచింది ఇంకా ఎల్లిండు ఇంకా మంచిగానే ఉండరు మంచిగానే చేస్తున్నారు కానీ ఏందంటే ఒక్కొక్కసారి

రానివ్వరు లోపలికి రానియరు నువ్వు రాకమ్మా ఇంకా నీ వచ్చి లేదు నేను వెళ్ళిపోతున్నాం కానీ అట్లా కార్లో పోతుంటే చూపించాడు అక్కడ దిగింది వారం గేట్ వర్క్ అవును బిగ్ బాస్ లోనే మన రాముదాతడు నాన్నల గురించి బాగా ఏడుస్తూ ఎమోషనల్ అయిపోయి బర్నీ గారిని హెచ్ చేసుకోవడం ఎక్కువ ఎమోషనల్ అవడం ఎక్కువ ఏడవడం అమ్మా నాన్న అనుకుని జరుగుతుంది అంటే ఎక్కువ ఎక్కువ రోజులు రోజులు అంటే దూరం ఎప్పుడు లేదు మేము పూన బొంబాయికి వెళ్ళినా కూడా నెలలకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి వచ్చేటోళం ఆయనకు అక్కడ పిలుచుకున్నాం మా పిల్లలకు అక్కడ తోలుకపోవము ఇంకా మేము కూడా ఇటుకొచ్చి ఒక రెండు నెలలు మూడు మూడు నెలలు ఉండి వాళ్ళకి మంచిగా చెడ్డగా చేసి వెళ్ళిపోతుంటేమి మళ్ళీ వస్తుంటేమి ఫోన్లో లో మాట్లాడుకుంటుండేమి రోజు అప్పుడు అయితే ఫోన్ లేకుండే ఇరవై ఏళ్ళని ఫోన్లు ఇరవై ఏళ్ళు వచ్చి ఇంకా నా పిల్లలకు కష్టం చేసి నా పిల్లలకు మంచిగా పెట్టుకున్నా ఎవరింటి ముందల చేయి దాపకుండా పెట్టుకున్నా నేను చెప్పాను ఎవరింటి ముందర పోలేరు నా పిల్లలకి ఏమి తక్కువ అనియలేదు నా పానానికి కుదా పెట్టుకున్నా అలాగే తెచ్చి పెట్టినా అంత మంచిగా పెట్టుకున్నా నా పిల్లలకు ఒక్క దెబ్బ కొట్టలేను ఇంతవరకు ఒక్క మాట అనలేదు నేను వాళ్ళు వాళ్ళు నా నా ఉండబుతలేదు నాకు నేను దగ్గర అది నాకు తెలిసి వెళ్ళిపోతుంటే ఆడికి అని అనిపిస్తుంది కానీ ఇక ఎందుకంటే మనం పోయినాము గెలిచి రావాలి దాంట్లో సాధించి రావాలి ఏంటంటే వాళ్ళు తిట్టినా కూడా ఒక మాట దాసుకునాలే మనం దాసుకొని మనం వాళ్ళు మన పని మనం చేసుకొని రావాలి మనం పోయినామా గెలిచినామా ఆట ఆడినామా అంతే ఇది మనది వేరే తన మనకేం అవసరం ఏం అవసరం లేదు మాట్లాడమంటే మాట్లాడాలి లేకుంటే లేదా అనాలి అంతే వాళ్ళు వాళ్ళకన్నా మనమేం తక్కువ కాదు కదా వాళ్ళు అంతే వచ్చిండ్రు ఈయన కూడా అంతే పోయిండ్రు కదా వాళ్ళు ఫేమస్ అయ్యే పోయినరు వీళ్ళు కూడా ఫేమస్ అయ్యే పోయిన్రు ఇక ఆయనకు వాళ్ళకేం తేడా ఉంటది తేడా లేకుంటది కదా తేడా లేకుంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు తిట్టినావనుకో సేపటికి ఏంది నాన్న ఏంది నా అక్క ఏంది చెల్లె అని మాట్లాడుకున్నాను కానీ మూతి వంకగా ఏం ఇంకెట్లేక నాది తిప్పకూడదు కదా అది బాధ అనిపిస్తుంది మాట్లాడుతుంటే మీనవాడి మాట్లాడుతుంటే రాము మీనవాడి మాట్లాడుతుంటే కూడా అది ఇది అబ్బాయి సైలెంట్ ఉన్నాడు అమ్మా సైలెంట్ ఉంటాడు ఏంటంటే ఆయనకు గొడవ వద్దు అంటాడు నేను గేమ్ గేమ్ ఆడతా వేరే వాళ్ళతో గొడవ పెట్టుకోను నేను బయట చెడ్డగా అనిపించుకోను స్కూల్లో గొడవలు గొడవ లేదు నా పిల్లలు అందరూ అట్లేదు దోస్తులు కూడా లేరుకోలేరు ఇప్పుడు అంటే ఇప్పుడు పాట సెట్ అయిందని అందరు ఆయన లైక్ చేస్తున్నారు కానీ ఆయన దోస్తులు అంటే పాట విన్నారమ్మా పాట విన్నారా ముంబై మీరు అప్పుడు ముంబై వెళ్ళినప్పుడు అవి గుర్తు తెచ్చుకో నడిచిందో అప్పుడు ఏం నెత్తి చేసుకున్నాడో ఇంకా అది ఆయనకు వచ్చింది నెత్తిలా ఇంకా అది రాసుకున్నాడు రాసుకుంటే ఇంకా మంచిగానే చేసిండు మంచిగా నైంది బిడ్డ మేము కూడా ఎంత తిప్పలా పడితే అంత మంచిగా ఉండము హ్యాపీగా ఉండము మేము సుఖంగా తింటున్నాము ఆ ఐదారు ఫ్యామిలీ మంచిగా చూసుకుంటున్నాడు అక్కల ఫ్యామిలీ అంత చూస్తాడు అందరికీ చూస్తాడు ఏది లేకుంటే మన మంచిదే చెడ్డది అయితే ఆయననే చూస్తున్నాడు ఎలా వద్ద మన కూడా కొడుకు కొడుకుపోయింది ఇంకా నన్ను నా మోహన్ కైతే మా భర్తకైతే ఎన్ని మూడు మూడు నాలుగు సంవత్సరాలు మీరు ఏడకుపోకుండా మీరు ఎక్కడ పోయి తిప్పల పడకుండా ఇన్ని దినాలు చేసింది అయింది మీకు కూర్చోండి కూర్చొని తినండి కూర్చోండి మాత్రం బయట తిప్పలా పడకుండ్రి ఇన్ని దినాలు నేను చూసినమ్మా మీ అంట ఉండి తిప్పల తిప్పలా పడ్డారు ఏం చేసిండ్రు అని నేను కనిపెట్టినా కనిపెట్టే మీకు ఇప్పుడు నాకు దేవుడు ఇచ్చిండు వరం ఇచ్చిండు ఆ వరం నువ్వు మీకు తెచ్చి నేను కూర్చుని పెట్టి దిన వెళ్తా మీరేం దిగులు పడకుండా చింటే చేయకుండా బాధపడకుండా మీ కారుల ముందు తోన తీస్తూంటాడు నానాలకే తోన తీస్తూ అంటాడు మమ్మల్లాని అందరికి అట్టాయి అక్కడ అంతే వాళ్ళ పిన్ని అయిన అంతే మా వాళ్ళ మామూలకైన అంతే మా అమ్మ ఉంది మా అమ్మ కూడా అంతే వాళ్ళ నాయనమ్మ ఉంది మా అమ్మ కూడా అంతే అమ్మ నువ్వు ఇప్పుడు దినా మా మా నాయనకు అందరికి నువ్వు బాగా చూసినావు నువ్వు చేసినావు నువ్వు కష్టం చేసినావు ఇంతవరకు తెచ్చినవు నీవున్నావు మేము మేమున్నాం కానీ నివృత్తి పిలవాడకం నాయనమ్మ అని వాళ్ళ నాయనమ్మడు నాకు ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు పిల్లలు బిడ్డ నా ఇంట్లో మస్తు ఉంటది నా ఇంట్లో కల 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 ఉంటది నా ఇల్లు కానీ ఎందుకు ఇంత మంది అని అనుకోలేదు నేను ఎందుకంటే ఇంత మంది ఉంటేనే మన పిల్లలే కదా మనం లేకుంటే వస్తుంది పిల్లలు మనం మనం పిల్లలు ఇప్పుడు బిగ్ బాస్ మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కదమ్మా ఎప్పుడు చూస్తున్నారు చూస్తున్నారా టైం ఉంటుందా మీకు నేను ఏర్కోతలేను కదా నాన్న ఆ బిగ్ బాస్ ఇప్పుడు మా పిల్లలు ఏమైనా పెట్టుకుంటే కూడా పెట్టండి అని మా చిన్నోడు రామనవాడు అవి కోతులు పెట్టాడు పెట్టు కోతులు పెట్టాడు కోతులు పెట్టాడు లేకపోతే బాబాయ్ ఫోటో బాబాయ్ ఇది పెట్టాడు పాటలు ఇట్టుడు ఆ పాట బాబాయ్ ది పాట తప్ప లేదీ లేదు ఏ పెట్టాడు మళ్ళా పెట్టాడాడు అన్ని తీసేయి తీసేస్తాడు அம்மா இப்பொழுது எவருக்கும் இல்லை ராமுக்கு అంటే ఎవరిలా ఉంటాడు మీలా ఉంటాడు దానిలో ఉంటాడు సైలెంట్ మీరు లేదమ్మా నేను లేదు ఎక్కడ ఎలా ఉండాలో మాట్లాడ మీలా మాట్లాడుతుంటే వెనరైపోడు రాము నా కొడుకు నా లేక మాట్లాడి అయ్యే పోతుంది నిదానం తిరిగి నేను కూడా తిరిగినా నేను కూడా అనుభవం కానీ నా కొడుకుకి ఎందుకంటే వెనుకట్లే ఎనుకట్లేక లేదు కదా ఇప్పుడు ఏమైనా అంటే ఏమైనా గొడవ వస్తదో ఏమైనా చేస్తే ఏమైనా అవుతుందో నన్ను ఏమైనా బయట ఏమైనా అనుకుంటారా మరి ఏమని అనుకుంటారా నాకు అన్నట్ల ఆయన దాంట్లో సైలెంట్ గా ఉండడు నెగిటివ్ అనుకుంటారు ఏమో అని జనాలు జనాలతో నేను మంచిగుండా ఇవన్నీ జరుగుతాయి రూమ్ లోపట్కి పోయిండు ఏమి ఇట్లా చేస్తున్నాడు వీడు మంచోడు కాదు రాము బయట మంచిగా ఉండే కాదు లోపల పోయి ఏం చేస్తున్నాడు అని అనుకుంటారని ఆయన మంచులో పెట్టుకొని ఆయన సైలెంట్ గా ఉంటాడు కానీ కూడా మన బయట కూడా ఎవరితోన గొడవ పెట్టుకోడు ఎవరితోనో ఏమన్నాడు ఏం మాట్లాడితే మాట్లాడతాడు ఎప్పుడు అంటే నిన్న వచ్చిన రాత్రి వచ్చిన అమ్మ బాగా ఉండరా మంచిగా ఉండరా అని వాళ్ళు ఉంటాడు అమ్మ మన వెళ్ళిన వెంటనే రెండు వారాలు మొత్తం టీవీ మొత్తం బట్టలు ఉతుకుతూనే కనిపించాడు కదా ఊరులో బాధ అనిపించింది కానీ అది ఉంటది కదా గేమ్ ఉంటది కదా గేమ్ ఆడితే ఫస్ట్ రుచి చూసినా కదా ఆ గేమ్ ఉంటది అట్లా గేమ్ ఉండదు అని లేదు కానీ కొట్లాట అంటే అది తరికమైన కొట్లాడక ఉంటది అది కూడా పైన చూసి ఏమన్నా తప్పు ఉంటే ఆ తప్పుకి శిక్షకి శిక్షాలే కానీ తప్పు లేని శిక్ష చేయకూడదు ఎవరికే గానీ తప్పు చూసి శిక్ష ఇయ్యాలి కానీ తప్పు లేకుండా శిక్ష ఇస్తే అది ఏం చేస్తారు అంటే అదే శిక్ష వాళ్ళు అన్మగిస్తారు ఇప్పుడు నీకు నేను నీకు నేను నాకేం మనలేవు అనుకున్నా కూడా నీకు నేను శిక్ష ఇస్తే నాకే అదే దేవుడు నాకు ఇస్తాడు ఆ వరం నాకు ఇస్తాడు నీవు ఫలా అనుకు చేసినావు ఇప్పుడు ఇప్పుడే ఉంది కాలంలో అప్పుడు కాలంలో అక్కడ అప్పుడు కాలమే ఉండే ఇప్పుడు కాలంలో ఏమంటావు అంటే రొట్టెమీనే కూర రొట్టె మీద చూపిస్తున్నట్టు కానీ ఎవరికి ఏలు పెట్టి చూపించకూడదు మావాడి గీత ఇలా వేలు పెట్టి చూపియకూడదు నేను బిగ్ బిగ్ బాబ్ పిలుచుకొని ఏం చెప్పిండో ఆయన రూమ్ లో ఆయన ఏడ్చిండు కదా ఏడిస్తే పిలుచుకున్నాడట పిలుచుకొని ఏం చెప్పిండో ఖుషి అయింది నా కొడుకు ఇక ఖుషి హ్యాపీ ఉన్నాడు ఇక హ్యాపీ నేను కూడా హ్యాపీ ఇంకా ఆయన ఏడ్చినప్పుడే చాలా బాధ అనిపించింది కాని ఆయన ఖుషి ఉన్నప్పుడు ఖుషిగానే ఉండడు నేను చూసారు పాటలు ఆడుకుంటున్నాయి ఇట్లా అగ్గుకుంటే ఇట్లా అత్తుకుంటారు కాదు నువ్వు మాట్లాడు మంచిగా అయితే పాట వల్ల పాట ఉంది అంతకు ముందు కూడా రాముడు అందరికి తెలుసు ఇప్పుడు వంద పాటల వరకు చేసిండు అనేది ఈ పాటను హిట్ అయింది రాముడుకు రాముడు తెలుసే లేదు వంద పాట చేసాడు ఆయన వంద పాట చేసినా కూడా మా రాముడు అందరికి అంకుల్ రోడ్డు మీద మామూలుగా తిరుగుతుంటారు కదా అక్కడ వెళ్తుంటారా ఏమైనా అడుగుతారా మిమ్మల్ని జనాలు ఏమైనా అడుగుతుంటారు మంచిగా ఉందా లేక ఏమన్నా మీకు ఎట్లా అనిపిస్తుందని అని అడిగిండ్రు అడిగితే మాకు సంతోషం అని చెప్పిన హ్యాపీ కూడాము ఏమంటే ఆ శిలల మీద నిలబడ్డాడు కదా ఆ శిలల మీద నిలబడి మొత్తం దిక్కేసిడు ఒకటేసారి ఒకటి ఒకటి వీకలే రెండు రోజులు వీకడు ఒకటేసారి పట్టు లేకుండా ఒకటే సైడ్ మీద ఇల్లబడ్డాడు రెండు గంటలకు ఇల్లబడ్డాడు రెండు ఇలా ఇల్లబడ్డ దగ్గర అమ్మా అని అన్నాడు అని ఎదురు తెచ్చాడు అప్పుడు మాకు బాధ వచ్చింది ఏంది బాధ అని ఎందుకు ఎందుకు ఏమైంది మనం ఇన్ని దినాలు చేసుకొని తినేలేమా అని బాధ అనిపిస్తుంది చూడాలి అంత మంది సాక్కున్నా నేను ఇప్పుడు సాగుతున్నాడు మమ్మల్ని ఎంతసేపు అని పూర కింద ఒక చేతితో ఇట్లా ఆపుసేపు నా పూట అందరూ అందరు నా పిల్లలకు నేను కోడిగుడ్ల కోడి ఎట్లా కూర్చుంటుందో పొదిగిందో అట్లా పొదుకోని నేను సాక్కున్నాను నా పిల్లలకు పైసా పైసా చేసుకుని ఎప్పుడో బట్టలు తక్కువ ఏది అడిగినా వాళ్ళకి పక్క వాళ్ళు జాగున్నోలు జాగున్నోలు తెచ్చి పెడితే వాళ్ళకి చూసి ఆయన నా పిల్లలు వాళ్ళే ఉండాలి నా పిల్లలు ఇట్లా ఉండకూడదా అని వాళ్ళకి తెచ్చి నా పిల్లలకు నేను మంచిగా మీ ఊరు అమ్మా ఇప్పుడు ఏమంటున్నారు వాడి రాని వాళ్ళు మంచిగా ఉండదు అంటారా ఎవరన్నా ఎవరు అన్నారు కానీ మంచిగా ఉన్న మంచిగా ఉన్నాడు మంచిగా చూస్తున్నాం మేము కూడా మంచిగానే పోయిండు రాము మంచిగానే చేస్తున్నాడు ఊర్లో అందరు వచ్చారా అందరు వస్తారా

ఇట్లా అంటున్నాడు ఆడుతున్నావు నీవు నువ్వు దగ్గర అప్పుడు కానీ పాట పాట కూర కానీ చాలా ఇది చేసి ఉండు నాగజ్ పాట సినిమా పాటలు కూడా పోలేదు అట్లా పోయింది నా రాము నీ పాట అంటోడు నీ పాట అట్లా పోయిందని కేతులు పడుతున్నాడు సార్ ఏ పాట ఇష్టం రాము పాడి పాటలు ఇష్టం ఏదైనా పాట రాసుకోమాయలేనే పాడకమనే అని చేసుకోమాయాలేనే అది హైదరాబాద్ ఉంటాడు మేము ఈడ ఉంటా మాకు అది చదివి తెలియదు రాసి అక్కడ వాడతాడు వస్తాడు అట్లా ఇంకా మీరు రాను రాను పాట మాకేం రాదు ఇప్పుడు ఆ పాట పాడితే మంచిగా ఉంటది కానీ ఆ పాట దొలేదు మాకు రాదు చేసిన బొడ్డే మర్చిపోయినా ఊపరి పాయినాం కదా ఎంత కోలాటము పాటలు ఆటలు వేసినాం కానీ ఇప్పుడు లేదు ఇప్పుడు తినాలే మర్చిపోయినాం అమ్మ ఫుడ్ ఫుడ్ విషయంలో వస్తే భోజనాల దగ్గరే ఎక్కువ గొడవలు కదా మీకు అది అంటే మన రాముకు బట్టలు వింటుంటే అవి వింటుంటే అవి చేస్తుంటే మన రాము వాళ్ళు కలిసి మలిచి తింటున్నారు ఒకరికొకరు తినబెట్టుకుంటున్నారు చేపు కానీ అవి సంత్రాలు గాని దానిమ్మ కానీ ఏదే గాని పండ్లు పాలరమ్మ మన రాముకు ఒక్క ముక్క కూడా లేదు ముక్క కూడా వాళ్ళు ఇట్లా ఇట్లా అనుకుంటున్నారు మంచి మంచిగా నేను తినబెడుతున్నా నేను ఇంకా ఏంది అది కోపం వస్తుంది ఆమె పేరు అయితే అందరికి థంప్ ఇస్తుంది కానీ మా రాముకు పొంగు పట్టుకొని ఇంట పడితే కూడా థంప్ అప్ అంజన అప్పుడు ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది రాముకు టార్గెట్ పెట్టాలి ఇప్పుడు మనం నేను రాముకు టార్గెట్ పెడతా అని మాట్లాడుతుంది రాముకి ఏం టార్గెట్ పెడతావు రాము నీకేం చెప్తున్నాడు నీ వయసు ఎక్కడ ఆయన వయసు అంటలేడు కదా నువ్వు ఆయనకు టార్గెట్ పెడతా ఏం టార్గెట్ పెడతావుతున్నావు ఆయన ఆడుతున్నాడు కదా మంచిగా ఆడాలి కానీ ఊరికి గెలుపుకుంటుంది ఆయన పాప మా పిల్ల మన తెలుగు రాదేం రాదు ఇసు వేసి ఇంకా నేను ఇస్త్రీ అది నామినేషన్ చేసినాక సారు అన్నాడు నాగార్జున సార్ ఏమన్నా అంటే ఆమె విన్నా నీకు ఎందుకు ఇంత ఇంత గొడవ ఎందుకు నీకు పాత కక్షలు ఎందుకు తిరుక్కుంటుడు అని అంటే ఇంకా అప్పటి నుంచి దగ్గర కూర్చుకుంటున్నది పులికు హ్యాపీలకు అప్పటి నుంచి సపోర్ట్ చేస్తా నేను ఆమెకే సపోర్ట్ చేస్తా చేస్తాను ఊపుతున్నది రెండు చేతులు ఇట్లా అట్లా ఇట్లా వెళ్తది చెయ్యి నీ పెద్ద మంచివి దాట్లా ఎవరెవరు బర్ణి గారు హరీష్ గారు ఇప్పుడు యమ ముగ్గురు మీరు పెద్ద మంచు అట్లా అందరు పిల్లలే వాళ్ళు వాళ్ళకి ఏమన్నా తప్పు జరిగితే అట్లా చెప్పాలి చెప్పాలి పిల్లల పేరు అమ్మ అమ్మ అంటుండవు కదా అందరికి అమ్మానే ఇంత ఉన్నప్పుడు అందరికి అమ్మానే నీవు లేక అందరికి నువ్వు ఇది కాదు బిడ్డ గది ఇట్లా చేయాలి ఇట్లా నడవాలి ఈ దారి నడవాలని మనం ఇంట్లో ఎట్లా చెప్తామో నువ్వు అట్లా చెప్పుకో అయితే నీకు పది మంది మెచ్చుకుంటారు ఆమె దాంట్లో పెద్ద మంచి లేక పిల్లలకి అందరికి మంచిగా చెప్తుంది కదా అని అనుకుంటారు ఆయన ఇంత కొంగు కొట్టి ఎడక్కుంటే కూడా ఒక్క ధ్వంస పీకపోతే అందరికి ఇచ్చి అలా అది చూస్తూనే ఉండాలి లారా చూస్తూనే ఉండాలి కానీ నా కొడుకు ఇట్లా అడుక్కుంటే కూడా కొంగు పట్టుకొని ఇంటనే తిరిగిండు అది బాధ వచ్చింది నాకు ఆయన కొడుకుంటే అక్క ఎట్లా చేస్తున్నాయినా అని బాధ వచ్చింది ఆమె కొడుకునింటే ఇస్తుండే కదా నా కొడుకు ఆడుకుంటే గుణంగా ఇస్తలేదు పది మందికి పెట్టేటోడు నా కొడుకు ఆడుకో ఇట్ అయిందా అని బాధ నా కొడుకు పోయి ఇట్లా అందుకొని తినాడు తింటాను అని అడిగితేనే రాము తిను అని పిలిస్తేనే పోయి తింటాడు వాళ్ళందరూ ఒకతో మీటింగ్ పెట్టుకొని తింటారు కానీ నెమ్మది అయిపోవడమే కదమ్మా ఇదంతా బాధలు ప్రాబ్లం అని మాట్లాడితే బాగుండేది కదా అనిపించింది కానీ వాడు మాట్లాడితే ఒక ప్రాబ్లం మాట్లాడకుంటే ఒక ప్రాబ్లం అది నిజమే నిజం మాట్లాడితేనేమో ఒకడు నీకేం తెచ్చుకోడు నీకేం తెచ్చురా ఇంకేముడు రానియన బయట వాడింది వాళ్ళు ఆయన ఒక బొమ్మ కూడా గుంజలేదు లేదు వాళ్ళతో పోయి సైలెంట్ గా నిలబడ ఆయన వచ్చి దాంట్లో వేసింది ఈ వచ్చి ఆయననే వేసిండు ఆయన ఇష్టంతో ప్రకారం వేసిండ్రు వాళ్ళు వేసిండ్రు కదా వాడైతే ఏమని చెప్పలేదు కదా కానీ మీరు మీరు వానికి నామినేషన్ చేస్తే ఏం లెక్కనా సైలెంట్ గా ఉండిపోయాడని సైలెంట్ గా ఉంటాడంటే ఆయనకి ఏం తెలిసిందంటే ఇప్పుడు ఇమానే చెప్పాలనా ఇప్పుడు నాకు రీతు చౌదరి చెప్పాలనా అన్నట్టు కనిపిస్తాయిండు కనిపిస్తాయి ఆయన సైలెంట్ గా కానీ మనం అర్థం చేసుకోవాలి కదా మనం మీటింగ్ పెట్టుకుంటే మీటింగ్ పెట్టుకొని రాముకు బయటికి పెట్టుకున్నామా మన దొలుతామని పెట్టుకున్నావా పెట్టుకున్నామా మీటింగ్ అని మనకు అర్థం కావాలి కదా ఇప్పుడు నీ వచ్చి ఆయన దాటనేసి ఆయన రీతు చదువు వచ్చి దాటనేసి రెండు సార్లు వేసి రెండు సార్లు తీసేసి మీరు వెళ్ళాలి అయిపోతుంది ఇక ఈ మన ఈమానే రాము నీ దాంట్లో ఒకటి లేవు నేను వేస్తా అని ఈ మనంగా వేసిండు ఆయన ఎందుకంటే ఫెండు ఫెండు లేకనో లేకుంటే మన నేను కూడా ఫేమస్ ఉండ ఆయన కూడా ఫేమస్ ఉండడు అని వేసిండు ఆయన ఈ మనం దాని వేసిండు వేసిన దానికి మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని మళ్ళా ఆ పిల్ల రివుతు చౌదరి ఆ రీవుతు చౌదరి ఎంత నోట్ చేస్తుంది ఎవరు ఆయామా నీకు ఒక ఎవరు తనుజ తనుజ కూడా అట్లా ఒరుగుతుంది ఫస్ట్ సైలెంట్ గా ఉన్నది ఇప్పుడు అట్లా ఉరుతుంది చూడు ఆ పాప దాంట్లో ఉండదని నేను మొన్న ఇంటర్వ్యూకి వస్తే చెప్పినా నీకు ఇష్టం అమ్మా అని అంటే నాకు ముద్ద బందరం ఉన్న పిల్ల తనుజ నాకు ఇష్టం అని చెప్పినా ఆయన సీరియల్ అయిపోయిన దగ్గర చూసిన ఆ సీరియల్ అయిపోయినాక బిగ్ బాస్ వస్తుండే చూసినా నేను ఆ పాప మంచి ఉంది అబ్బా అని నేను అనుకున్నా కానీ నిన్న మా రాముడు అని అనుకున్నాను ఒక్క మాట కూడా ముల్గనియరు ఆయన ఎవరు కదా ఉన్నది ఊరు ఈ నోరు ఉంటేనే ఊరు పైసా ఉంటేనే రూపాలు ఉంటే పలకరిస్తారు పెద్ద పెద్దలు కూడా ఈ రూపాయలు లేకుంటే పలకరియ్యారు ఎవరికే కానీ అంతే వాళ్ళు నోరుతోనే గెలుస్తున్నారు నా కొడుకేమో సైలెంట్ గా ఉంటున్నాడు మరి కష్టం అనిపిలేదు అబ్బో మస్తు కష్టం మస్తు కష్టం కష్టం బాధ అనిపిస్తుంది ఆయన పోయిండు ఇలా గచ్చిరానికే పోయిండు అని మేము కూడా ఒకవేళ మీకు లోపలికి వెళ్ళే ఛాన్స్ అవకాశం ఉంటది కొదవరం లో ఫ్యామిలీ వీక్ అన్నమాట అది అప్పుడు మిమ్మల్ని పంపిస్తారు లోపలికి హౌస్ లోపలికి పంపిస్తారు స్టేజ్ మీదకి పంపిస్తారు ఏం చెప్తారు రాముకి ఫస్ట్ ఏమేం మాట్లాడవు రాముకొని నేనా ఏమేమి మాట్లాడతాను చూడనానా మనకు దగ్గర ఉండి మనతో క్లోజ్ గా ఉండి మనకు బోర్ల నూకుతారు ఎవరే గాని బోర్లకు నూకుతారు కిందికి తొక్కుతారు పైకి రానియరు కానీ నీ ఆట నీ ఆడాలి నీ తోసింది మాట్లాడాలి పైట్ పైంట్ ఇయాలి కానీ నీ సైలెంట్ గా ఉండకూడదు మంచిగా ఆడుతుండాలి ఆటలా కూడా మంచిగా ఆడుతున్నాడు మంచిగానే చేస్తున్నాడు ఏంటంటే మాటలులా నేను అంటే ఏమనుకుంటున్నాడు అంటే నేను చెప్తే నా మీద వాడి వస్తారేమో నాతోనే గొడవ పెట్టుకుంటారేమో వీళ్ళకేం చెప్పుదు నేను ఏమైనా చెప్తే నా మీద గొడవ పడతారేమో అన్నట్లు ఆయన మంచులో పెట్టుకొని సైలెంట్ గా ఇంత మాట చెప్తే ఎగురుతున్నారు అందరు అట్లా చెప్తానంటే బిడ్డ నువ్వు కప్పు తీసుకొని రావాలి గెలవాలి గెలిచి తీరాలి నువ్వు ఎదురు చూసుకుంటా ఉంటావు నీకు నా ఆశీర్వాదం ఎంబడి ఉంటది ఎలా అంతప్పుడు ఉంటది నీకు నువ్వు మాత్రం గెలిచి రావాలి పాట ఎట్లా హిట్ అయిందో నీ కూడా ఆ దాటక హిట్ అయి రావాలని చెప్పొస్తా నాగార్జున గారికి ఏం చెప్తా సార్ నువ్వు బిగ్ బాస్ కు పిలిచినావు సార్ ధన్యవాదాలు సార్ మంచిగా నా కొడుకు బాగా పైకి తెచ్చినావు ఇక ఈ బిగ్ బాస్ కూడా పైకి తెస్తుంది నా కొడుకు యాడ మూల నా కొడుకులకు మొత్తం సపోర్ట్ చేస్తున్నారు మంచిగా అది అన్నమాయ సినిమా చూసిన సార్ నిది చాలా సార్ సినిమా అన్ని చూసుకుంటా ఉంటే సినిమా చూసినా ఇది ఎప్పుడు ఎప్పుడు సినిమా ఉండదు సినిమా చాలా గోస సినిమా ఉంది సార్ ఆ సినిమా చానా గోసతోన తీసినావు అని చెప్పి మొత్తం మీరే ఇంట్లో కానీ ఆ సార్ కు మాత్రం నిజంగానే చాలా మంచోడు మంచోడికి మంచోడే షెడ్యోన్కి షెడ్యూడే సార్ అవును మరి ఆయన కూడా ఆయన కూడా చూస్తున్నాడు కదా ఎవరు ఎట్లా ఉంటున్నారు దాంట్లో ఎవరు ఏం చేస్తున్నారు అని చూస్తున్నాడు కదా సార్ కూడా అన్ని తెలుసు ఏ మంచి ఎట్లా ఉండదు ఏ మంచి ఎట్లా చేస్తున్నది ఏ మంచి ఏం చేస్తున్నాడు దుకపాన రాత్రి ఎవరు రీవితి చౌదరి ప్రియాంక ఈ పిల్ల మొత్తం దాపెట్టి వచ్చింది సంజనవి సంజయనవి లిప్టిక్లు ఏదేదో మూత్రం తీసుకోపై పెట్టి వచ్చింది దాపెట్టి ఇద్దరు వాళ్ళు ఇప్పుడు పొద్దుగాల తానం చేసుకొని నాది గానొస్తలేదు నాది అది గండవాడతలేదు అనే ఉంది

ఏదైనా గేమ్ గేమ్ ఆడకపోతే మీరు కూడా సపోర్ట్ చేయరాడకపోతే మీరేమనుకుంటారు ఒకవేళ గేమ్ ఆడకపోతే అని అనుకుంటారు అంటున్నాం మనం అంటే ఆయన మనుషులు ఏముందంటే ఆయనకి ఏమన్నా అంటే నమ్మిన వస్తారేమో ఆయనకి ఏమన్నా అంటే వాళ్ళు పెద్దోళ్ళు నాకేమని అంటారు ఎందుకు లేని సైలెంట్ గా నిలబడ్డాడు అంతే ఆయన పెద్ద పెద్దలతోనే మాట్లాడొస్తాడు ఎమ్మెల్యే మాట్లాడొస్తాడు కానీ ఎందుకంటే కనిపిస్తూ ఏం చెప్పాలి నేను ఏం చెప్పొద్దు చెప్పందే బాగుంటది అట్లా అమ్మా రాము ఎప్పుడు వెళ్ళిపోయాడు అమ్మా ఊరు మీ దగ్గర నుంచి మా దగ్గర నుంచి హైదరాబాద్ పన్నెండు అయితే పన్నెండు చదువుకున్నాడు పన్నెండు వరకే వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అంటే పూర్వ వెళ్ళిపోలేదు ఇంట్ నుంచి పోయి వస్తుండే చెప్పాడా చెప్పాడు వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్తున్నాడు హైదరాబాద్ అంటే ఈ పాటలు ఏం ముందు నేర్చుకున్నాడు నీడు నేర్చుకున్నాడు పాటలు అని చిన్నగా ఉన్నప్పుడు ఆయన డాన్స్ చాలా ఇష్టం ఉండే ఆయనకు డాన్స్ ల మీద చాలా ఇష్టం ఉండే